రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి శుక్రవారం బొమ్మూరు కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేసి రిటర్నింగ్ ఆఫీసర్ తేజ్ భరత్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. భారీ ఎత్తున పార్టీ నాయకులు అనుచరగణం వెంటరాక ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. గోరంట్ల సోమలమ్మ గుడిలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేసి అమ్మవారు ఆశీస్సులు తీసుకుని అనంతరం కార్యకర్తలతో, నాయకులతో, అభిమానుల మధ్య భారీ జనసందోహంతో గోరంట్ల తన నివాసం నుంచి ఎన్నికల ప్రచార వాహనంపై ర్యాలీగా బయలుదేరారు. కుటుంబ సమేతంగా వారి పెద్ద కుమార్తె కంటమనేని శిరీష, రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి రవిరామ్ కిరణ్ గోరంట్లతో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి భారీ బైక్ ర్యాలీగా బయలుదేరి సోమాలమ్మ గుడి road, R T C complex road, Kotipalli bus stand, Dhavaleswaram మీదుగా సుమారు పదివేల మందితో ర్యాలీగా రిటర్నింగ్ ఆఫీస్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మచ్చేటి ప్రసాద్, జనసేన కడియం మండల పార్టీ అధ్యక్షులు ముద్రగడ జమ్మి, న్యాయవాదులు గోరంట్లతో పాటుగా రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలు అందించారు. గోరంట్ల మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం జరిగిందని, ఇది వైసీపీ ప్రభుత్వ పతనానికి నాంది అని, తన నామినేషన్కు అశేషంగా తరలివచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కృతజ్ఞుడని అని గోరంట్ల అన్నారు.
గోదావరి ప్రజల ఆత్మీయ సంబంధంతో పదోసారి తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పోటీ చేయబోతూ ఉన్నా. నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని రంగరించి ఈ జిల్లా ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా ఆకలింపు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసే కృషికి నేను కూడా నా వంతు సహాయం చేయాలన్న ఆలోచనలో కృషి చేస్తూ ముందుకు సాగుతాం. రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఆర్థిక చేతగానితనం వల్ల ఈ ముఖ్యమంత్రి గారి నిర్దేశిత లక్ష్యాలన్నీ నెరవేరకపోగా రాష్ట్రం చిన్నాభిన్నమైపోయే పరిస్థితి వచ్చింది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన జాతిని, మన సంస్కృతిని, మన వాంగ్మయాన్ని మనం కాపాడుకోవాలి. మన ఉజ్వల భవిష్యత్తు నాశనమైపోతుంది, మన బిడ్డల భవిష్యత్తు అంధకారమయంగా మారుతోంది. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక వలసలు పోయే పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి. పేదరిక నిర్మూలన కార్యక్రమాలు సక్రమంగా అమలవ్వాలి. పేద ప్రతి ఒక్క పేదవాడికి తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు సమకూర్చడమే చేయమన్న రామారావు గారి సిద్ధాంతం అమలయ్యేలాగా మనం ముందుకు సాగాలి. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండింటిని రెండు కళ్ళగా చూసుకుంటూ ముందుకు సాగాలి. ఈ అనుభవంతో ఆరుసార్లు శాసనసభ్యుడిగా గతంలో ఎన్నికయ్యాను. ఇవాళ నా ప్రగాఢ విశ్వాసం ఏడోసారి కూడా శాసనసభలో అడుగుపెట్టి ప్రజా సమస్యలకు ఒక గళంగా, ప్రజా సమస్యలు ప్రతినిధించేలాగా అసెంబ్లీలో నా శక్తి యుక్తులు ప్రయోగించగలనన్న నమ్మకం నాకుంది. ఏకపక్షంగా జరగబోతుంది. ఈ రాక్షస పాలన నుంచి విముక్తి చెందాలని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు లాంటి విజనరీ ఉండాలని, దానికి పవన్ కళ్యాణ్ గారి నాయకుడు సపోర్ట్ ఉండాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఈ రాష్ట్రానికి చిన్నాభిన్నం చేస్తున్న వ్యక్తికి ఎలా గుణపాఠం చెప్పాలా, రాక్షస పాలన నుంచి విముక్తి చేయాలా అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. ముఖ్యమంత్రి గారి సభకి బ్రాందీ సీసాలు ఇచ్చి పలావు పొట్లాలు ఇచ్చి డబ్బులు ఇస్తే కూడా జనం లేరు. ఎక్కడికక్కడ చేతులు ఊపుకుంటే పోయే పరిస్థితి. ఆయన చేతులు ఊపితే ప్రతిగా చేతులు ఊపేవాడే లేడు. అది ఇవాళ బుచ్చయ్య చౌదరి నేను పిలిపించాను, మీరు కూడా సపోర్ట్కి వస్తారా అన్నాను. ఎందుకు వచ్చారు? ఈవేళ ఐదు వేల మంది మోటార్ సైకిల్ మీద వచ్చారు. ఐదు వేల మంది నేను ఊహించలా. ఈ స్పందన దేనికి నిదర్శనం? ముఖ్యమంత్రి గారు వస్తే చెట్లు నరకడం ఏంటండి? అశోకుడు చెట్లు నాటెను, జగన్మోహన్ రెడ్డి చెట్లు నరికించెను. చంద్రబాబు గారు కరెంట్ ఇచ్చెను, జగన్మోహన్ రెడ్డి గారు చీకట్లు కమ్మించెను. ఏమిటండి దౌర్భాగ్యం? ఆయన వస్తే కరెంటు కోతలేంటి, వైర్లు కట్ చేయటం ఏంటి, పరదాలు కట్టడం ఏంటో మాకు తెలియలే. ఎవరైతే నామినేట్ చేయబడ్డారో ఆ పార్టీ తరఫున అందరూ డిపాజిట్లు గల్లంతైపోతాయి. అసలు మీరు ఊహించినంత మెజార్టీలతో మిత్రపక్షాల ఎన్డీఏ అభ్యర్థులు గెలుస్తారు, రాష్ట్రాన్ని బాగు చేస్తారని సవినయంగా మనవి చేస్తున్నాం.